నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు డాక్టర్ లక్కరాజు నిర్మలామ్మ గారు ఉన్నారు. మరి ఆమెతో మాట్లాడి ఇప్పుడున్న ఆర్థిక సమస్యలకి సంబంధించి ఏదైనా ఒక చక్కని మంత్రం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి మీరు కూడా చూసేయండి. నమస్కారం అమ్మా.
నమస్తే.
అమ్మ, ప్రస్తుతం అందరూ ఉరుకులు పరుగుల జీవితాన్ని అయితే గడుపుతున్నారు, సంపాదిస్తున్నారు. ఈ రోజుల్లో సంపాదన లేని వాళ్ళంటూ ఎవ్వరూ లేరు. కానీ కష్టపడినప్పటికీ కూడా చేతిలో రూపాయి అనేది నిలబడడం వంద శాతం మందిలో ఒక పది మందికి మాత్రమే అది సహజం అవుతుంది. మరి ఇటువంటి పరిస్థితులలో ఏదైనా ఒక చక్కని మంత్రాన్ని జపించడం ద్వారా ప్రతి ఒక్కరికి కష్టపడిన కష్ట ఫలితం మిగలాలి అనుకునే వారికి ఏదైనా ఒక చక్క మంత్రాన్ని మీరు వివరించగలుగుతారా?
మీరు అడిగిన దాంట్లోనే చాలా వచ్చింది. ఎలా వచ్చింది? కష్టపడి అన్నారు. కష్టపడితే డబ్బు రాదు, గాడిద చాకరీ మిగులుతుంది నా సిద్ధాంతం ప్రకారం. ఇష్టపడి పని చేస్తే డబ్బులు వస్తాయా బంగారు తల్లి. ఇష్టపడి పని చేయాలి, ఇష్టపడి చదువుకోవాలి, ఇష్టపడి ఉద్యోగం చేయాలి. ప్రొఫెషనల్గా ఊడ్చేవాళ్ళు ఊడ్చే పని చేయాలి, టీచర్ టీచర్ పని చేయాలి, పోలీసు పోలీసు పని చేయాలి. ఏదో చేస్తున్నాం డబ్బు కావాలి అని ఇల్లు ఇర్రె ఇర్రెస్పెక్టివ్గా తనకుండే ధర్మాన్ని నిర్వర్తించకుండా డబ్బు సంపాదిస్తే అంతకంటే ఎక్కువ ఇబ్బందులు కలిగి ఆ డబ్బు పోతుంది, ఇంకో చోట డబ్బు రాదు. ధర్మంతో అంటే ఇష్టంతో పని చేస్తే, కష్టంతో పని చేస్తే గాడిద చాకరీనే మిగులుతుంది బంగారు తల్లులు. కష్టపడి ఏమ్రా, ఆర్థిక సమస్యలకి కారణము మూడే మూడు. ఒకటి, తను పూర్వజన్మలో తను ఇప్పటిదాకా ఏర్పరచుకున్న భావం ఏమిటిదంటే డబ్బులనేవి సమస్యలకి కారణమవుతాయి. అరే డబ్బులకు డబ్బులు అనుకుంటున్నావురా, దాని నుంచే అనేది ఇక్కడ ఇక్కడ థాట్ ఉంది. ఆ థాట్ను ఫస్ట్ తీసేసేయండి. డబ్బులు ఇట్లా ముట్టుకోకూడదు, తీసుకురండి మొహం మీద, ఓ డబ్బులు డబ్బులు అంటున్నావు తీసి మొహం మీద పడేస్తాం. అలా విసిరి పడేయకుండా డబ్బును ప్రేమించడం నేర్చుకోండి. థాట్ ఫీలింగ్ చేంజ్ చేసుకోండి, డబ్బును ప్రేమించడం నేర్చుకోండి. మూడోది ఏదైతే ఉందో, కష్టపడకుండా ఇష్టంగా మీ ధర్మాన్ని మీరు నిర్వర్తించండి, మీకు ఇస్తుంది. ఈ విషయంలో మూడో నియమం ఏమిటంటే డబ్బు కావాలనే వాళ్ళు డబ్బును దానం చేస్తే వస్తుంది. మా తెలంగాణలో ఏమనేవాళ్ళంటే పెట్టి పుడుతుంది అనేవాళ్ళు. నీవు ఏమిస్తే అదే నీకు తిరిగి వస్తుంది. ఆ ఇంటికి ఈ ఇల్లు ఎంత దూరము, ఈ ఇంటికి ఆ ఇల్లు ఎంత దూరము. ఈ ఇల్లు అంటే నేను, ఆ ఇల్లు అంటే విశ్వము. విశ్వానికి నేనేమిస్తానో అదే నాకు రిటర్న్ వస్తుంది. నేను ఇవ్వకపోతే నాకు రాదు. అదే విశ్వరహస్యం. డబ్బును ఫస్ట్ విసిరి వెయ్యకుండా ఫస్ట్ థాట్ ఫీలింగ్, కష్టపడితేనే పని వస్తుందని, డబ్బుతోటే సమస్యలు వస్తాయని, డబ్బంటే ఈజీగా రాదని, డబ్బుతోటే మోసాలు జరుగుతున్నాయి, ఏవేవో పిచ్చి పిచ్చి నమ్మకాలు నా నోటి నుంచి రావే బాబు, అలాంటివన్నీ పిచ్చి ఆలోచనలు ఉండడం మూలంగా డబ్బు నష్టాలు జరుగుతుంటాయి, డబ్బు ఆర్థిక ఇబ్బందులు వస్తుంటాయి. పూర్వజన్మలో డబ్బుతో డబ్బుతోటే అంటే బ్యాంకు బ్యాంకులో చేస్తే బ్యాంకు వాడు డబ్బు ఎత్తుకొని వెళ్ళిపోతాడు కదా, అట్లా మో డబ్బుతో మోసం చేసిన వాళ్లకు ఈ జన్మలో డబ్బులు. పూర్వజన్మలో అక్కల ఆస్తి, తల్లుల ఆస్తి, ఎవరిదో ఆస్తి దొబ్బేసుకొని అన్నదమ్ములు ఎవడో ఒకడు కొట్టు కొట్టేసి ఉండి వాళ్ళ వంశానికి డబ్బులు ఇచ్చుంటారు కదా, ఆ వంశంలో వాళ్లకు పూర్వజన్మలో ఎంతమంది తన మీద ఏడ్చారో అందువల్ల వస్తుంది డబ్బు, వెళ్ళిపోతుంది. అది రహస్యం తెలుసుకొని వాళ్లకు కృతజ్ఞత చెప్తే డబ్బు వస్తుంది. ఇది ఒక సీక్రెట్ అంతే.
హ్మ్. హ్మ్.
ఇదేమి జాతకాలని కానీ ఇంకోటని కానీ నా సిద్ధాంతంలో ఉండదు నాన్న. మనం ఏమిస్తామో అదే వస్తుంది. మనలో ఉండే థాట్ ఫీలింగ్ని చేంజ్ చేసుకుంటే డబ్బు వస్తుంది. మనలో ఒక కృతజ్ఞతాభావము ఉంటే మనలో వస్తుంది. తర్వాత కష్టపడడము అని కాక ఇష్టంగా మీ ధర్మాన్ని మీరు నిర్వర్తిస్తే డబ్బు వస్తుంది. చాలా చిన్న చిన్న టెక్నిక్సే ఉన్నాయి నా దగ్గర, అవేం పెద్ద గొప్పగా మనం కష్టపడాల్సిన అవసరం లేదు. డబ్బు కష్టపడి సంపాదిస్తాము, డబ్బు నాకు ఉండదు అనే బ్యాడ్ ఆలోచన ఒకటి, డబ్బు అనేది చెడ్డది అనే ఆలోచన, ఇలాంటి పిచ్చి పిచ్చి నమ్మకాలన్నింటినీ ఫస్ట్ తీసేసేయండి. డబ్బు అనేది మంచిది, ఎనర్జీ. నీవు ఎక్కడో చిన్న మురుకుంది నాన్న, నీళ్ళల్లో ఇంటి ముందర నీళ్లున్నాయి, పక్క నుంచి పోతావు. నీలో ఇలాంటి ఆలోచన ఉంటే నీ దగ్గరికి డబ్బు ఎట్లొస్తుంది? డబ్బు is a energy. నీ బాడీలో ఎనర్జీని, విశ్వంలో ఉండే ఎనర్జీని గ్రాస్ప్ చేసుకుని ఎనర్జీ లెవెల్స్ పెంచుకోవాలి. అంటే ఫస్ట్ ఇల్లు శుభ్రం పెట్టుకోవాలి, నీ బాడీ శుభ్రంగా ఉండాలి, నీ థాట్ లెవెల్స్ చేంజ్ చేసుకోవాలి.
హ్మ్.
అలా కొన్ని టెక్నిక్స్ ఉన్నాయి. ఆ టెక్నిక్స్ ద్వారా వెళ్ళి ఎప్పుడూ మనం డబ్బును దానం చేస్తూ, మాట ద్వారా ఎనర్జీ ఇస్తూ, కొంతమందికి మానసిక ధైర్యాన్ని ఇస్తూ, మంచి మాటలే చెబుతూ, అబద్ధాలు చెప్పకుండా, ఎప్పుడూ నెగటివ్ మాట్లాడుతూ ఉండే వాళ్ళ దగ్గరికి డబ్బు రాదు. ఎప్పుడూ ఒకళ్ళకు మోసం చేసే వాళ్ళ దగ్గర వాళ్ళ డబ్బు వచ్చినా మళ్ళీ పోతుంది. ఎవరినో పీ డబ్బులు అంటే డాక్టర్ల పిల్లలు, ఇంజనీర్ల పిల్లలు, ఏమ్మా పోలీస్ ఆఫీసర్ పిల్లలు, అడ్వకేట్ల పిల్లలు సుఖపడరు. మనం ప్రేమతో వాళ్ళకి డబ్బు ఇయ్యం నాన్న, వాడు సాల్వ్ చేస్తారు కేసులు, కానీ ఇష్టంగా ఇవ్వము. ఏ ఈ అడ్వకేట్ గాడు వాడు పెట్ట నన్ను పీకు తిని తీసుకుంటున్నాడు అంటే మనం అయిష్టంగా ఇస్తాం నాన్న. వాళ్ళ వంశానికి ఆ డబ్బు ఉపయోగపడదు. వాళ్ళ వంశంలో పిల్లలు వాళ్ళు చాలా ఇబ్బంది పడతారు. కాబట్టి అడ్వకేట్లు కానీ డాక్టర్లు కానీ వాళ్ళు చేసిన ధర్మానికి అనుగుణంగా డబ్బు అడిగి అంతే. ఇప్పుడు నాకు తెలిసిన కేసులో నాన్న రోజు ఐదు ఆరు డాక్టర్ల families husband and wife harassment ఉందని, మాకెక్కడో కోట్ల రూపాయలు వస్తుంది కానీ నా మనసు బాగలేదని, ఇంకొక ఆమె నేను డాక్టర్నే కానీ నా మనసు బాగలేదు, మేము అడ్వకేట్లమండి, మా పిల్లల లైఫ్ ఇలా అయిపోయిందని.
ఇలా చెప్తున్నప్పుడు పోలీస్ ఆఫీసర్ అండి మా వంశమంతా అని ఇబ్బందులు చెబుతూ పోతుంటే నాకు అర్థమైంది ఒకటే నాన్న, మన పూర్వీకులు ఎలా డబ్బు సంపాదించారో వాళ్ళది మనం ఎలా అనుభవిస్తున్నాం, మనం ఎలా ఇట్లా సర్వీస్ చేస్తున్నామో దాన్ని ఎలా ఎలా నెగిటివ్ ఫీలింగ్స్తో ఉన్నామో అందుకే నష్టపోతున్నారు. ఇవన్నీ కూడా మనము అర్థం చేసుకోవాలి నాన్న. మన థాట్ ఫీలింగ్ని చేసుకోవాలి, ఎవరి ధర్మాన్ని వాళ్ళు కరెక్ట్గా నిర్వర్తించాలి. డబ్బు కావాలి అంటే చెట్లు నాటాలి తెలుసా. ఈ విశ్వ ఈ విశ్వంలో చెట్లు నాటాలి.
హుహుహు.
పూర్తిగా శుభ్రత పెట్టడము, ఇవ్వడము. ఇవ్వడము అనేది ఏంటిది? ఆక్సిజన్ మనకిచ్చి కార్బన్ డైఆక్సైడ్ స్వీకరిస్తున్న చెట్లను పెంచాలి. ఎవరికన్నా చెట్టును మనం ఇవ్వాలి, ఇల్లు శుభ్రం పెట్టుకోవాలి, బీద వాళ్లకు డబ్బులు దానం చేయాలి.
హ్మ్.
ఏ గుడికి వెళ్ళినా డబ్బులు పది రూపాయలు పూజారికి ఇచ్చేటప్పుడు చిల్లరుందా ఐదు రూపాయలు పది రూపాయలు కాయను ఎత్తుకుతాము.
హ్మ్.
ఓ పది రూపాయలు ఉంటే మనం ఇవ్వము.
హుహుహు.
కాబట్టి ఒక భిక్షపాళ్ళు ఎవరో రోడ్డు మీద కనపడతారు, మనం జేబులో చేయి పెట్టుకుంటాము, పదో ఐదో ఇవ్వాలనుకుంటే వంద రూపాయలు ఉంటుంది, అదే ఇచ్చేస్తాం. అంతే నీకు రుణం ఉంది ఆమెకి. ఆ రుణం తీసుకున్న తర్వాత ఆమె ఎవరో. కాబట్టి పని మనుషులు కానీ, ఇంట్లో పిల్లలు కానీ, మన ఇంట్లో ఉండే డ్రైవర్లు కానీ, చుట్టాలు కానీ, మీరుంచి చేస్తున్న ఉద్యోగంలో కానీ మీకు ఎంత బాకీ ఉంటారో అంత తీసుకున్న తర్వాత మళ్ళీ ఒక్క క్షణం కూడా ఉన్నారు ఉద్యోగం మారిపోతారు.
హ్మ్.
అది రుణానుబంధ రూపేణ అని పశువులు కానీ పక్షులు కానీ. కాబట్టి ఈశ్వరంలో ఉండే పంచభూతాలకి కృతజ్ఞత, భూమికి, నీరుకు. అంటే దీంట్లో చాలా డిఫరెన్స్ ఉంటుంది నాన్న డబ్బు అనే విషయం. ల్యాండ్ బిజినెస్ చేసే వాళ్లకు వేరే టెక్నిక్స్ ఉంటాయి, రిలేషన్షిప్స్ ఉంటే ఫైనాన్స్ చేసే వాళ్లకు వేరే తీరు ఉంటుంది. పూర్వీకుల ఆస్తుల గొడవలు ఉండే వాళ్ళకి మణిపూరక చక్రం సూర్యుడిది, దానికి రెక్టిఫై చేసుకోవాల్సి ఉంటుంది. అనాహత చక్రంలో ఏంటంటే ప్రేమ కృతజ్ఞత కోల్పోయి డబ్బు వల్ల వాళ్లకు ప్రేమ కృతజ్ఞత లేకుండా బతికే వాళ్లకు వాళ్లకు వేరే ఉంటుంది. డబ్బు బాగా ఉంటుంది కానీ వాళ్ళ మాటకు విలువ గౌరవం ఉండదు, దానికి వేరే టెక్నిక్ను ఈ విశ్వంలో మనం ఇవ్వాలి. ఈ ఆర్థికంగా ఉన్నటువంటి దాంట్లో మన పంచభూతాలని విశ్వంలో ఉండే పంచభూతాన్ని లయం చేసి పాజిటివ్ ఎనర్జీ ఇచ్చే టెక్నిక్స్ ఉంటాయి మా దగ్గర. ఆ టెక్నిక్స్ను రెక్టిఫై చేసుకుంటే డబ్బులకు కొదవ ఉండదు. ప్రేమ ఇవ్వండి, ప్రేమ పొందండి, డబ్బు ఇవ్వండి, డబ్బును ఆహ్వానించుకోండి.
హ్మ్.
ఇదే సూత్రం.
నన్ను చాలా చక్కగా వివరించారు. అయితే ప్రస్తుతం ఇప్పుడున్న సిచ్యువేషన్లో మీరు చెప్పినట్టుగా దీన్ని పాటించేవారు చాలా తక్కువ మంది. దేనైనా సరే ఇష్టంగా చేస్తే మనకి ఇష్టంగా వస్తుంది అని అనేది వాస్తవమే మీరన్నది కూడా. కానీ ఎంత మనం ఇష్టంగా చేద్దాం అనుకున్నప్పటికీ కూడా కొంతమందికి కొన్ని రకాల ఆలోచనలతో మనసులు మారుతూ ఉంటాయి. మరి అటువంటి వారు ఏం చేయాలి?
ఆలోచన విధానాన్ని చేంజ్ చేసుకోవడమే.
ఓకే.
థాట్ ఏదైతే నీవు ఇక్కడ థాట్ చేసావు కదా, ఆ థాట్ ఎక్కడికి పోయింది?
హ్మ్.
నీ మూలాధార విత్తనం అంటే ఏంది? విత్తనం వేస్తేనే చెట్టు మొలుస్తుంది.
అవును.
నీ మూలాధార దాంట్లో ఏం విత్తనం వేసుకున్నావు? నేను పని చేస్తే కాదు, నన్ను వేరే తిరిగా చూస్తుంది లోకము, ఇలా నెగిటివ్ భావాలు నీ మూలాధారంలో వేసుకున్న దాన్ని ప్యూరిఫై చేసుకోవాలి.
హ్మ్.
దానికి వేరే టెక్నిక్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్. చాలా చక్కగా వివరించారు. మేము ప్రతి ఒక్కరూ దీన్ని పాటించడం ద్వారా ఎంతో కొంత మానసికంగా ఈ ఉన్న బాధలన్నింటినీ కొంచెం దూరం చేసుకొని ఆర్థికంగా కూడా స్థిరపడచ్చు అనేది అయితే చాలా చక్కగా వివరించారు. Thank you so much ma'am. Okay, and so ఈ వీడియో మీరు పూర్తిగా చూసినట్టయితే మీకేమనిపించింది ఈ వీడియో మొత్తంలో కూడా?
Thanks అమ్మ. Thanks.
అయితే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా, పలానా డౌట్స్ ఉన్నాయి, సో దానికి రెక్టిఫై చేసుకోవాలి అన్నా కూడా కింద మేడం నెంబర్ వేయబడుతుంది. అండ్ దాంతోపాటుగా కింద కామెంట్ సెక్షన్లో కూడా మీకు ఇంకేం డౌట్స్ ఉన్నాయో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీ కామెంట్స్కి తగ్గ వీడియోస్ మేము నెక్స్ట్ టైం చేయడానికి ఖచ్చితంగా ప్రయత్నిస్తాము. అయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ మీ ముందుకు ఎప్పటికప్పుడు రావాలి అంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, మమ్మల్ని కూడా కొంచెం సపోర్ట్ చేయండి. అండ్ మరోసారి మరో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.